ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము ఎనిమిదవ రోజు పారాయణం. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలు చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. వశిష్ఠుడు చెప్తున్నాడు, ఓ జనక నరేంద్ర, కార్తీక మాసంలో ఎవరైతే హరి ముందర నాట్యం చేస్తారో వాళ్ళు శ్రీహరి ముందర నివాసులవుతారు. కార్తీక ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేసేవాళ్ళు వైకుంఠంలో సుఖిస్తారు. కార్తీక మాస శుక్ల పక్ష సాయంకాలాలందు విష్ణువుని అర్చించేవాళ్ళు స్వర్గనాయకులవుతారు. ఈ నెల రోజులు నియమంగా విష్ణువాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకునే వాళ్ళు సాలోక్య మోక్షాన్ని అందుకుంటారు. అలా గుడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు వేసే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అశ్వమేధ యజ్ఞ ఫలాన్ని పొందుతారు. కార్తీక మాసంలో అసలు విష్ణుమూర్తి గుడికి వెళ్ళని వాళ్ళు ఖచ్చితంగా రౌరవ నరకానికో కాలసూత్ర నరకానికో వెళ్తారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసే ప్రతి సత్కర్మ అక్షయ పుణ్యాన్ని, ప్రతి దుష్కర్మ అక్షయ పాపాన్ని కలిగిస్తాయి. శుక్ల ద్వాదశి నాడు విప్రసహితుడై భక్తియుతుడై గంధ పుష్పాక్షత దీప ధూపాద్య భక్ష నివేదనలతో విష్ణువును పూజించే వారి పుణ్యానికి మితి అనేది లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివాలయంలో కానీ కేశవాలయంలో కానీ లక్ష ద్వీపాలను వెలిగించి సమర్పించే వాళ్ళు విమానారూఢులై దేవతల చేత పొగడబడుతూ విష్ణులోకాన్ని చేరి సుఖిస్తారు. కార్తీకం నెల్లాళ్ళు దీపం పెట్టలేని వాళ్ళు ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు రోజులైనా దీపం పెట్టాలి. ఆవు నుండి పాలు పితికే ముందు పట్టేంత సమయమైనా దైవ సన్నిధిలో దీపం వెలిగించిన వాళ్లే పుణ్యాత్ములవుతారు. ఇతరులు పెట్టిన దీపాన్ని ప్రకాశింపచేసినా కూడా పాపాలు ఆ దీపాగ్నిలోనే కాలిపోతాయి. ఇతరులు ఉంచిన దీపము ఆరిపోయినట్లయితే దానిని తిరిగి వెలిగించేవాడు ఘనమైన పాపాల నుండి తరించిపోతాడు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను అని చెప్తున్నాడు వశిష్ఠుడు. రాజా, సరస్వతీ నదీ తీరంలో అనాది కాలంగా పూజా పునస్కారాలు లేక శిథిలమైపోయిన ఒక విష్ణువాలయం ఉండేది. కార్తీక స్నానార్థమై సరస్వతీ నదికి వచ్చిన ఒక యతి ఆ గుడిని చూసి తన తపోధ్యానాలకు ఏ మాత్రం ఆటంకంగా ఉండదు అని భావించి ఆ గుడిని తుడిచాడు, నీళ్లు చల్లాడు. చేరువ గ్రామానికి వెళ్ళి పత్తి, నూనె, పన్నెండు ప్రమిదలు తెచ్చి దీపాలను వెలిగించి నారాయణ అర్పణమస్తు అనుకుని తనలో తాను ధ్యానం చేసుకోసాగాడు. ఈ యతి ప్రతిరోజు ఇలా చేస్తుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాటి రాత్రి బయట ఎక్కడ ఆహారం దొరకకపోవడం వలన ఆకలితో ఉన్న ఒక ఎలుక ఆ గుడిలోకి వచ్చి ఆహార అన్వేషణలో విష్ణు విగ్రహానికి ప్రదక్షిణంగా తిరిగి మెల్లగా దీపాల దగ్గరికి చేరింది. అప్పటికే ఒక ప్రమిదలో నూనె అయిపోవడం వలన ఆరిపోయిన వత్తి మాత్రమే ఉంది. తడిగా ఉన్న ఆ వత్తి నుంచి వచ్చే నూనె వాసనకు భ్రమసిన ఎలుక అదేదో ఆహారంగా భావించి ఆ వత్తిని నోట ఖర్చుకుని పక్కనే వెలుగుతున్న మరో దీపం వద్దకు వెళ్ళి పరిశీలించబోయింది.
ఆ పరిశీలనలో అప్పటికే నూనెతో బాగా తడిచి ఉన్న ఆ ఆరిపోయిన వత్తి కొన వెలుగుతున్న వత్తి అగ్ని సంపర్కం అయ్యేసరికి ఎలుక దానిని వదిలివేస్తుంది. అది ప్రమిదలో పడి రెండు వత్తులు చక్కగా వెలగసాగాయి. రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు సన్నిధిలో ఒక యతీంద్రుడు పెట్టిన దీపం ఆరిపోగా ఒక ఎలుక వలన పునః ప్రజ్వలితమై తన పూర్వపుణ్యవశాన ఆ మూషకము ఆ రాత్రి ఆ గుడిలోనే విగతదేహి అయి దివ్యమైన పురుష శరీరాన్ని పొందడం జరిగింది. అంటే ఆ ఎలుక చనిపోయింది. చనిపోయి వెంటనే ఒక దివ్య పురుషుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడే ధ్యానం నుంచి లేచిన యతి ఆ అపూర్వ పురుషుణ్ణి చూసి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడగడంతో ఆ పురుషుడు అన్నాడు, ఓ యతీంద్ర, నేను ఎలుకను, కేవలం గడ్డి పరకల వంటి ఆహారంతో జీవించేవాడిని. అటువంటి నాకిప్పుడు ఈ మోక్షము ఏ పుణ్యం వలన వచ్చిందో నాకు తెలియడం లేదు. పూర్వజన్మంలో నేనెవరిని, ఏ పాపం వలన ఇలా ఎలుకనైనాను, ఏ పుణ్యం వలన ఈ దివ్యదేహం పొందాను, తపస్సంపన్నుడవైన నువ్వే నన్ను సమాధానపరచాలి అని చెప్తాడు. అప్పుడు అతను ఈ యతి తన జ్ఞాననేత్రంతో అంతా తెలుసుకుంటాడు. తెలుసుకుని అతనికి చెప్తాడు, నీ పూర్వజన్మలో నువ్వు ఒక బ్రాహ్మణుడివి, నీవు నీ ధర్మంగా చేయాల్సిన స్నాన సంధ్యాదులు చేసేవాడవే కాదు, పైగా ఎవరైనా చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ వృధా ఖర్చులు అంటూ హేళన చేసేవాడివి. ఏ కార్తీక మాసంలో కూడా ఒక్క దీపమైనా నువ్వు వెలిగించలేదు. పైగా ఎంతో బుద్ధిమంతురాలైన నీ భార్య చేసే పుణ్యకార్యాలను కూడా ఏవగించుకునేవాడివి. ఈ పాపాల మూలంగా నీవు ఎన్నో నీచ జన్మలెత్తి ఈ మూషిక జన్మాన్ని ఎత్తావు. కానీ నీ అదృష్టవశాత్తు నీవు ఈ కార్తీక మాసంలో అందులో ద్వాదశి రోజున ఆరిపోయిన ఈ దీపపు వత్తిని వెలుగు వెలుగుతున్న దీపంతో జతచేసి నీకు తెలియకుండానే ఆలయంలో దీపాన్ని వెలిగించావు. ఈ పుణ్యకార్యం మూలంగా నీకు ఈ దివ్య దేహం లభించింది. నీ పాపాలన్నీ పటాపంచలైపోయినాయి అని చెప్తాడనమాట. అంటే రాజా, కార్తీక మాసంలో ఉసిరి లేదా మర్రి లేదా రావి ఈ చెట్ల కింద కూడా దీపాలను వెలిగించవచ్చు. ఆలయాల్లో తులసి ముందు మన ఇంటిలో వెలిగించడం లాంటి సంగతులు మనకు తెలిసినవే అని వశిష్ఠుడు జనక మహారాజు చెప్తాడు. ఇందులో ఇంకా ఒక కథ కూడా ఉంది. ఏమంటే, ఒకసారి మతంగముని ఆశ్రమంలో ఋషులందరూ చేరుకుని కార్తీక మాస సందర్భంగా పురాణ ఇతిహాసాలు చెప్పుకుంటూ ఉన్నారు. చెప్పుకుంటుంటే ఆ కార్తీక మాసం సందర్భంగా చతుర్దశి రోజు వీళ్ళు ఒక పెద్ద వృక్షాన్ని కొమ్మలు రెమ్మలు లేనిది చూసి తెచ్చి ఆ ఆశ్రమం ముందు నాటి దానిపైన పెద్ద దీపాన్ని వెలిగిస్తారు. వెలిగించేసి తిరిగి లోపలికి వెళ్ళి పురాణ కాలక్షేపం చేసుకుంటూ ఉంటారు. కాసేపటికి బయట పెద్ద శబ్దం వినిపిస్తుంది. అందరూ చూస్తుండగానే బయట ఉన్న స్తంభము పెళపెళమంటూ శబ్దాలతో పేలిపోయింది. అందులో నుంచి ఒక దివ్య పురుషుడు బయటకు వచ్చాడు.
అందరూ ఆశ్చర్యంతో ఎవరు నువ్వు, నీ కథ ఏమిటి అని అడిగినారు. అడిగితే అతను అంటున్నాడు, ఓ మునివరేణ్యులారా, నేను గతంలో ఒక బ్రాహ్మణుడు అయినా వేదశాస్త్ర పఠనం కానీ హరికథ శ్రవణం కానీ క్షేత్రయాత్రలను కానీ ఏవి చేసి ఎరుగను. అపరిమిత ఐశ్వర్యం వలన బ్రాహ్మణ ధర్మాన్ని వదిలేసి రాజునై పరిపాలన చేస్తూ దుష్టబుద్ధితో ప్రవర్తించేవాడిని. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయిన బ్రాహ్మణులను నీచ ఆసనాలపై కూర్చోపెట్టి నేను మాత్రం ఉన్నతాసనం పైన కూర్చునేవాడిని. ఎవరికీ దాన ధర్మాలు చేసేవాడిని కాదు. తప్పనిసరైనప్పుడు మాత్రం అంతిస్తాను ఇంతిస్తాను అని వాగ్దానం చేసేవాడినే తప్ప ద్రవ్యాన్ని మాత్రం ఇచ్చేవాడిని కాదు. దేవ బ్రాహ్మణ ద్రవ్యాలను స్వంతానికై ఖర్చు చేసుకునేవాడిని. తత్ఫలితంగా దేహాంతాన నరకగతుడినై అనంతరము యాభై రెండు వేల మార్లు కుక్కగాను, పదివేల సార్లు కాకిగాను, పదివేల సార్లు తొండగాను, ఇంకో పదివేల సార్లు విష్టాశిసిన పురుగుగాను గత కోటి జన్మలుగా ఇలా మొద్దులాగా పరిణమించి, అంటే వీళ్ళు ఇంతకుముందు తెచ్చుకున్నారు కదా వృక్షము, అది మొద్దులాగా పరిణమించి కాలాన్ని గడుపుతున్నాను. ఇంతటి పాపినైనా నాకు ఇప్పుడు ఎందుకు విమోచనం కలిగిందో, ఈ విశేష పురుషాకృతి ఎలా వచ్చిందో సర్వజ్ఞులైన మీరే చెప్పాలి అని అడిగాడు. అప్పుడు ఆ పురుషుని వచనాలను విని ఈ ఋషులు అనుకున్నారంట, ఓహో, ఈ కార్తీక వ్రతఫలము యథార్థమైంది సుమా, ఇది ప్రత్యక్ష మోక్షదాయకము. మన కళ్ళ ముందే ఈ కొయ్యకు ముక్తి కలిగింది కదా. అందులో కార్తీక పూర్ణిమ నాడు స్తంభ దీపమును పెట్టడం సర్వత్రా శుభప్రదం. మనచే పెట్టబడిన దీపం వలన ఈ మొద్దు ముక్తిని పొందింది. మొద్దు అంటే ఆ వృక్షం. మొద్దైనా మానైనా సరే కార్తీకంలో దైవ సన్నిధిని దీపాన్ని వహించడం వలన దామోదరుని దయ వలన మోక్షం పొందడం తథ్యం అని ఇలా చెప్పుకుని ఆ ఉద్భూత పురుషుడు, అయ్యలారా, దేహి ఎవరు, జీవి ఎవరు, జీవుడు దేని చేత ముక్తుడు, దేని చేత బద్ధుడు అవుతున్నాడో, దేని చేత దేహులకు ఇంద్రియాలు కలుగుతున్నాయో వివరించండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ మునులందరూ అంగీరసుడనే ముని దగ్గరికి వెళ్ళి మాకు జ్ఞానబోధ చేయమంటాడనమాట. అంటే అప్పుడు ఆ అంగీరసుడు వీళ్లకు జ్ఞానబోధ చేస్తున్నాడు. ఇంతటితో మనకు ఎనిమిదవ రోజు పారాయణం ముగిసిపోతుంది. రోజులాగా మనము ఒక శివస్థుతి, ఒక కృష్ణస్థుతి చెప్పుకుందాం. వందే కాలహరం విషధరం వందే మృడం దూర్జటిం వందే సర్వగతం దయామృతనిధిం వందే నృసింహాపహం వందే విప్రసురార్చితాంఘ్రికమలం వందే భగాక్షాపహం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. కృష్ణస్తుతి. ధేనుకారిష్టకానిష్టకృద్వేషిహ కేశికాహంసక్షుద్వింసికావాదకా పూతనా కోపకా సూరజ ఖేలను బాలగోపాలకా పాతు మాం సర్వదా.
అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. సర్వం శ్రీ శివకృష్ణార్పణమస్తు.